కృప ఏం చేయాలి? ఆయనకు దగ్గర చేయాలి. కృప ఏం చేయాలి? పాపము చేయకుండా చేయాలి. కృప ఏం చేయాలి? నీతిగా జీవించే చేయాలి. నీతి మనల్ని ఏలాలి, కృప మనల్ని ఏలాలి. కృప విస్తరించింది నాలో అని అంటే, ఎక్కువగా వాడుకుంటున్నాను అంటే నేను అంతగా ఆయన స్వరూపంలోకి మార్చబడుతున్నాను అని అర్థం. ఆయన కుయుక్తిని, సర్పం యొక్క కుయుక్తిని నేను అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తున్నాను అని అర్థం. ఇది అర్థం కావాలి. దేవునికి రెండు స్వభావాలు ఉన్నాయి. దేవుని యొక్క స్వభావాలు రెండు విశ్వాసికి అర్థం కావాలి. ఆయన ప్రేమ, ఆయన కనికరము, ఆయన కృప, ఆయన దయ అర్థమవ్వాలి. అదేవిధంగా ఆయన నీతి, ఆయన పరిశుద్ధత, ఆయన న్యాయము, ఇవి కూడా అర్థమవ్వాలి. ఈ రెండు అర్థమైనప్పుడే విశ్వాసి పరిపూర్ణతలోకి ఎదిగే ప్రయత్నం చేస్తాడు. ఆయన మార్గంలో నడిచే ప్రయత్నం చేస్తాడు. ఆత్మీయమైన క్రమశిక్షణలో జీవించే అవకాశం ఉంది. కృప ఏం చేస్తుందో మళ్ళీ జ్ఞాపకం చేసుకునే ప్రయత్నం చేయండి. నిజమా కాదా వాక్యము చదవండి. కృప తప్పు చేసే విధంగా ప్రేరేపిస్తున్నట్లయితే కృప ఎలా అవుతుంది? పాపానికి తీసుకుని వెళ్తున్నట్లయితే, సమర్థించుకునేలా చేస్తున్నట్లయితే, ఈ సమర్థించుకునే జీవితము తప్పిపోయిన జీవితమేగా, అది దూరం తీసుకువెళ్తుందిగా మనల్ని దేవునికి. ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం. కృప ఆయనకు దగ్గర చేయాలి, నీతిగా జీవించేలా చేస్తుంది, ఆయన స్వరూపంలోకి మార్చేలా చేస్తుంది. ఆయన తన స్వభావానికి విరోధముగా ఎట్టి పరిస్థితుల్లో పనిచేయడు. ఆయన నీతిని జరిగిస్తాడు, ఆయన ప్రేమిస్తాడు. ఆయన పరిశుద్ధుడు, అపరిశుద్ధతను అపవిత్రతను ఆయన ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోడు. ఆయన న్యాయము తీర్చే దేవుడు, ఆయన కనికరం కల దేవుడు కూడా. ఈ రెండు లక్షణాలు మనకు అర్థమైనప్పుడు నేను, నువ్వు, మనము ఆత్మీయంగా ఎదుగుతాము. ఆయన రాకడకు సిద్ధపడేవారిగా, ఆయన వచ్చినప్పుడు ఎత్తబడే గుంపులో ఉండే ప్రయత్నం చేస్తాం, ఉండే అవకాశం మనకుంది. హల్లెలూయా.